జలదంకి ఎస్టీ కాలనీలోని పొట్లూరు శివ ఇల్లు నిన్నటి రాత్రి కరెంట్ షార్ట్ సర్క్యూట్ వలన పూర్తిగా కాలిపోయింది. ఉదయగిరి నియోజకవర్గం జనసేన పీఓసీ కొట్ట వెంకటేశ్వర్లకి తెలియజేయడంతో ఈరోజు మధ్యాహ్నం వారి ఇంటిని సందర్శించి ముందస్తు చర్యల్లో భాగంగా నిత్యావసర సరుకులు, వంట సామాగ్రి, దుప్పట్లు నిమ్మలపల్లి రామచైతన్య కూటమి నాయకుల సమక్షంలో అందించడం జరిగింది. కొట్టె వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తక్షణమే పై విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని వెళ్లి త్వరగా ఇంటి నిర్మాణం, నష్టపరిహారం బాధితులకు అందే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు తోట మురళి, ఉపాధ్యక్షులు రఘు, రియాజ్, కళ్యాణ్, చైతన్య, స్థానికులు పాల్గొన్నారు.
ఈరోజు జలదంకి మండలంలోని జలదంకి గ్రామంలో ఎస్టీ కాలనీలో స్కూల్ పక్కన ఉన్నటువంటి పొట్లూరు శివ అనే వారి నివాసం గ్యాస్ సిలిండర్ పేలి ఇల్లు తగలబడిపోయి వారి అన్నీ సర్వం కోల్పోయారు. దానికి జనసేన పార్టీ జలదంకి మండల నాయకులందరికీ కూడా తెలిసిన వెంటనే వాళ్ళకి నిత్యావసర వస్తువులు, అలాగే వంట సామాగ్రి అవన్నీ పంపిణీ చేసేందుకు తక్షణ సహాయం కింద వీటిని అందజేస్తున్నాం జనసేన పార్టీ ఆధ్వర్యంలో. అలాగే గవర్నమెంట్ తరఫున వారికి వచ్చే ఏవైతే అవకాశాలు ఉన్నాయో అవన్నీ కూడా మన జనసేన తరఫున వారికి అందజేసే విధంగా ఎమ్మెల్యే గారిని వాళ్ళందరినీ కూడా కనుక్కొని, ఎంఆర్ఓ గారిని వాళ్ళందరినీ కూడా కనుక్కొని వారికి తక్షణ వారికి సహాయ సహకారాలు అందించేందుకు జనసేన వారికి పూర్తి మద్దతు అండగా ఉంటామని చెప్పని తెలియజేసుకుంటున్నాం. ఒకసారి అటు చేయబెట్టుకున్నా.
అట్ అటు ఈయన ఫోటో కొడు.